Hello friends, Guppedantha Manasu serial July twenty two episode highlights ఏంటో చూద్దామండి. రంగా రిషిగా పల్లెటూరులో ఉంటున్నాడని దేవయాని శైలేంద్రలో అనుమాన పడతారు. తను రంగానో రిషినో తెలుసుకునే బాధ్యతను కొడుకు శైలేంద్రకు అప్పగిస్తుంది. రంగా కోసం ఎంక్వైరీ చేస్తూ ఊళ్ళో అడుగుపెట్టిన శైలేంద్రకు వసుధార కనిపిస్తుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేదైతే మ్యాటర్ అయితే ఇదేనండి. ఇప్పుడు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. సరోజ పెళ్లి చూపుల నుంచి వసుధారతో కలిసి ఇంటికి బయలుదేరతాడు రంగా. తనకు టీ తాగాలని ఉందని చోట ఆటో ఆపిస్తుంది వసుధార. టీ స్టాల్కి ఇద్దరు వెళ్తారు. వసుధార కోసం స్పెషల్గా టీ ఎలా చేయాలో టీ మాస్టర్కు వివరిస్తాడు రంగా. నీకు చేయరాదంటే మేడం టీ పెట్టుకుంటారని టీ మాస్టర్తో రంగా అంటాడు. రంగా మాటలు చూసి మీరు రిషినే కానీ రంగా కాదని అబద్ధమాడుతున్నారని వసుధార అంటుంది. నేను టీ ఎలా పెడతానో కేవలం రిషికి మాత్రమే తెలుసు. అదే ప్రాసెస్ మీరు టీ మాస్టర్తో చెప్పారని చెప్పారు. అందుకే మీరు రంగా రిషినే, టీ ఎవరైనా ఇదే ప్రాసెస్లో చేస్తారని రిషి అంటాడు. అంత మాత్రం నన్ను రిషితో పోల్చడం బాగాలేదని వసుధారకు బదిలిస్తాడు రంగా. మీరు పదే పదే నన్ను రిషి అనడం నన్ను నాకు ఇబ్బందిగా ఉంది, మీ ముందు మాట్లాడాలంటే భయమేస్తుంది అని రంగా అంటాడు. నిజం ఎక్కడ బయటపడుతుందో నన్ను బయటపడుతున్నారా సార్ అని వసుధార ఆన్సర్ ఇస్తుంది. దాంతో రంగా సైలెంట్ అయిపోతాడు. ఇక సరోజ పెళ్లి చూపుల్లో తాము చూసింది రంగానో రిషినో తెలియక దేవయాని శైలేంద్ర తలలు బాదుకుంటూ ఉంటారు. రంగాన్ని చూడగానే ఒక్కసారిగా ఊపిరాగిపోయిన ఫీలింగ్ వచ్చిందని దేవయాని అంటుంది తన కొడుకుతో. అమ్మ నేను కూడా చాలా భయపడిపోయాను, వణికిపోయానని శైలేంద్ర కూడా వాళ్ళ అమ్మతో చెప్తాడు. కానీ వాడు రిషి కాదు రంగా అని తెలిసిన తర్వాతే భయం నుంచి తేరుకున్నానని అంటాడు. వాడు రంగా అని గ్యారంటీ ఏంటి అని కొడుకుని అడుగుతుంది దేవయాని. నాకేదో డౌట్గా ఉందని అంటుంది. వాడు రిషి కాదు రంగానే అని తల్లితో వాదిస్తాడు శైలేంద్ర. రిషి అయితే మనతో పరిచయం లేనట్లుగా ఎందుకు ప్రవర్తిస్తాడని శైలేంద్ర అంటాడు. నాపై ద్వేషం ఉన్నా నీపై మాత్రం రిషికి ప్రేమ ఉందిగా, నీతో మాట్లాడేవాడు కదా అని శైలేంద్ర వాళ్ళ అమ్మకు చెప్తాడు. ఇక దేవయాని అయితే ఒక ప్లాన్ వేస్తుంది. శైలేంద్ర ఎంత చెప్పినా కానీ దేవయాని కన్విన్స్ కాలేకపోతుంది. వాడు ఖచ్చితంగా రిషినే అని నా మనసు చెప్తుంది అని అంటుంది. రంగా పోలికలతో ఉన్నది రిషినో కాదు, ఇదే ఊళ్ళో ఉండి తెలుసుకోమని శైలేంద్రకు అప్పచెప్తుంది. నువ్వు అన్నట్లు నిజంగా రంగా అయితే వాడి వల్ల మనకు చాలా మేలు జరుగుతుంది, కొత్త జరుగుతుందని చెప్పి కొత్త ప్లాన్ వేస్తుంది దేవయాని. మన కల నెరవేరడానికి రంగాను పావుగా ఉపయోగించుకుందామని అంటుంది. అది ఎలా అన్నది తర్వాత చెప్తానని కొడుకుతో చెప్తుంది. ఇక సొంత తెలివితేటలు కాకుండా నేను చెప్పినట్లు చేయమని కొడుకు క్లాస్ పీకుతుంది. నువ్వు పిచ్చి పిచ్చి ఐడియాలు వేయకుండా నేను చెప్పినట్టు చేయని చెప్పి క్లాస్ అయితే పీకుతుంది. ఇంకా తనను కారులో కూర్చోబెట్టి దేవయాని శైలేంద్ర చాలాసేపు మాట్లాడుకోవడం చూసి ధనరాజు అనుమాన పడతాడు. మీరు ఏం మాట్లాడుకుంటున్నారని సందేహంగా అడుగుతాడు. నీ పెళ్లి గురించేనని ఇద్దరు అబద్ధం చెప్తారు. సరోజకు నువ్వంటే ఇష్టం లేదని ఆమెను బావ నుంచి దూరం చేసి నీ దగ్గరకు చేయడానికి తను కొన్నాళ్ళు నేను కొన్నాళ్ళు ఈ ఊర్లోనే ఉంటానని చెప్పి ధనరాజుతో అంటాడు శైలేంద్ర.
ఇక ఇలా మాటలు విని నమ్మిన ధనరాజు కూడా సరే అంటాడు. ఇక రంగా గురించి ఎంక్వైరీ చేయడానికి ఊళ్ళోకి వస్తాడు శైలేంద్ర. రిషి ఫోటో చూపించి అతడు తెలుసా అని ఓ వ్యక్తిని అడుగుతాడు. సూటు బూటు వేసుకొని మా రంగాను ఫోటోషాప్లో హీరోలా తయారు చేశారని ఆ వ్యక్తి బదులిస్తాడు. నా ఫోటోను కూడా అలా ఎడిట్ చేయమని శైలేంద్రతో ఆ పర్సన్ అయితే అంటాడు. ఇక డబ్బులు కూడా ఇస్తానని చెప్తాడు. నానా తంటాలు కూడా అతడి నుంచి రంగా అడ్రస్ను కనుక్కుంటాడు శైలేంద్ర. ఇక రంగాన్ని వెతుక్కుంటూ శైలేంద్ర వస్తాడు. మరోవైపు వస్తారని వెతుక్కుంటూ రౌడీలు కూడా అదే ఊళ్ళో తిరుగుతూ ఉంటారు. వస్తార చనిపోలేదనే నిజం శైలేంద్రకు తెలిసేలోపు ఆమెను ఎలాగైనా అంతం చేయాలని అనుకుంటారు. ఇక తన ఒక ఆటో కిరాయికి రావడంతో వస్తారను రంగాకు ఆటో కిరాయి రావడంతో వస్తారను టీ స్టాల్ దగ్గర వదిలిపెట్టి రంగా అయితే వెళ్ళిపోతాడు. టీ స్టాల్ దగ్గర ఉన్న వస్తారను ఒకేసారి రౌడీలతో పాటు శైలేంద్ర చూస్తాడు. వస్తార బతికే ఉందని తెలియగానే శైలేంద్ర షాక్ అవుతాడు. రౌడీలను చూసి వస్తార పారిపోతుంది. ఆమె వెంట రౌడీలు పడతారు.
ఇంకో పక్క శైలేంద్రకైతే వస్తార కనిపించి కనిపించినట్టుగా వెళ్ళిపోతుంది. శైలేంద్ర చూసి మళ్ళీ తేరుకునేలోపు రౌడీలు వస్తున్నారని చెప్పి వస్తార అయితే పారిపోతుంది. శైలేంద్ర మళ్ళీ కళ్ళు నలుపుకొని చూసేసరికి వస్తార అక్కడ ఉండదు. ఇదంతా ఏంటి నిజమా భ్రమ అని చెప్పి వస్తార కూర్చొని టీ తాగిన ప్లేస్కి అయితే వచ్చేస్తాడు. వస్తార వెంట అయితే రౌడీలు పడతారు, పట్టుకుండ్రా పట్టుకోండి అని చెప్పి తన వెంట పడుతూ ఉంటారు. శైలేంద్ర ఏమో ఇక్కడ వస్తారా ఉందా లేదా, రిషి ఉన్నారా లేదా అనుకుంటూ తన ప్రయత్నాలు అయితే తను చేస్తూ ఉంటాడు. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయితే అయిపోయిందండి. మళ్ళీ రిషికి ఫోన్ చేస్తారు. శైలేంద్ర ఫోటో చూపిస్తాడు కదా ఒక అతనికి. అతను ఫోన్ చేసి నువ్వు సూటు బూట్లో భలే ఉన్నావురా, నువ్వు ఎంత దాయాలనుకున్నా దాగదులే అది ఇది అని చెప్పి ఫోన్ చేస్తాడు. ఏందా అసలు ఏ విషయం గురించి మాట్లాడుతున్నారు మీరు అది ఇదని రిషి రంగా అయితే అతన్ని అడుగుతాడు. అతను ఏమీ సరిగ్గా చెప్పకుండా తెలుసులేరా నాకు అదిరా ఇదిరా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడు వస్తారుతో అంటాడు, అసలు వీళ్ళు ఎందుకు ఫోన్ చేస్తున్నారు, ఎందుకు కట్ చేస్తున్నారు, కొంతమంది ఇలా ఎందుకు చేస్తున్నారో తెలియదు అంట అంటాడు. అప్పుడు వస్తారంటే ఎవరు సార్ ఫోన్ చేసిందంటే మీకు ఎందుకండి, మీకు అవసరమా అంటే మీకు సంబంధించినవి అన్నీ నాకు అవసరమే అంటుంది. ఎవరు మా బాబాయ్ పేరు అప్పారావు, ఆయన నీకు తెలుసా అంటే తెలియదండి. మరి ఎందుకండి మీకు అవసరమా అంటాడు. అవును సార్ నాకు అన్నీ అవసరమే అంటుంది. ఇంకా తను కిరాయికి అయితే వెళ్ళిపోతాడు. ఆ తర్వాత శైలేంద్ర రౌడీలు తన వెంట పడతారు. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయి అయిపోతుందండి. తనైతే దాక్కుంటుంది రౌడీలు కంటపడకుండా. చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది కదా. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.